తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ Prasad. ఇందుకే sajjala అరెస్ట్ చేయొద్దంది. చూసారా కూటమికి ఎంత మైలేజ్ ఇచ్చిందో, ఎందుకు ఏమిటి అనే విషయాన్ని తెలియజేస్తాను. దానికంటే ముందుగా sajjala ramakrishna reddyని అరెస్ట్ చేస్తే ఉపయోగమా, అరెస్టు చేయకుండా ఉంటే బాగుంటుందా అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే నిన్నటికి ఏదైతే ఏడాది పూర్తయిందో ప్రభుత్వం ఏర్పడి, ఈ నేపథ్యంలోనే యాక్చువల్గా కూటమిలో ఉన్న నాయకులందరూ కూడా గట్టిగా సెలబ్రేట్ చేయాలనుకున్నారు. దురదృష్టకరంగా నిన్న విమాన ప్రమాదం జరిగింది కాబట్టి దాన్ని పోస్ట్పోన్ చేశారో క్యాన్సిల్ చేశారో జరిగిపోయింది. అయితే ఇక్కడ నిన్న sajjala ramakrishna reddy గారు ఒక బుక్ లాంచ్ చేశారు. ఆ బుక్ ఏంటంటే జగన్ అంటే నమ్మకం, బాబు అంటే మోసం అని చెప్పేసి ఒక బుక్ రిలీజ్ చేశారండి. సో మీరు కనుక గమనించినట్లయితే 2-3 డేస్ బ్యాక్ నేను ఒక వీడియో చేశాను, sajjalaని దయచేసి అరెస్ట్ చేయమాకండి అని చెప్పేసి అని. సో దానికి కామెంట్స్ కూడా చాలామంది పెట్టారు, అవును నిజమే మీరు చెప్పింది 100% కరెక్టు అని. సో ఇప్పుడు తాజాగా ఏంటి అంటే ఇందుకే అరెస్ట్ చేయొద్దంది ఆయన్ని అని చెప్పేసి ఇప్పుడు నేను టైటిల్ పెడతానికి కారణం ఏంటి అంటే, ఇప్పుడు ఆ బుక్ ఏదైతే లాంచ్ చేశారో ఆ తర్వాత ఆయన మాట్లాడిన మాటలు వింటే చాలా ఆశ్చర్యకరమే ఉందిలే, sajjala ramakrishna reddy మాట్లాడకపోతే ఆశ్చర్యపడాలి, మాట్లాడితే కాదు. సో ఇక జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరు, ఎందుకంటే ఇక్కడ నిన్నటికి ఏడాది పూర్తయింది కదా, అతని మొదటి ఏడాది ఇతను మొదటి ఏడాది అని చెప్పేసి అంటున్నారు. సో అట్లా ఏడాది ఏడాది చూడరు కానీ అతను 5 ఏళ్ల కాలంలో ఈ సంవత్సర కాలాన్ని అనేది మాత్రం చూస్తారు. సో అసలు అప్పుడు బ్రహ్మాండంగా ఉంది, ఇప్పుడు అసలు ఇదే ఉంది, chandrababu naidu ఏం చేస్తున్నాడు, అంతా మోసం చేస్తున్నాడు అని చెప్పేసి అని మళ్ళీ పాత పాట, ఏ పాత పాట, 1940sలో పాతాళ భైరవి వచ్చింది చూసారా, ఆ సినిమాలో తరహాలో ఆ పాత పాట ఏంటది, ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచాడు, పిల్లనిచ్చిన మామకి వెన్నుపోటు పొడిచాడు అని మాట్లాడుతున్నాడు ఆయన. ఏమన్నా ప్రజల్లో అది క్రెడిబిలిటీ తీసుకొస్తుందా? 95లో అంటే మొదటిసారి సీఎం అయ్యాడు కాబట్టి అప్పుడు దాన్ని ప్రచారం చేసుకోవచ్చు. మరలా తిరిగి chandrababu కావాలి అని ప్రజలు బలంగా 99లో గెలిపించారు కదా, ఇక వెన్నుపోటు సంగతి అక్కడితో క్లోజ్ అయిపోయినట్టే. మరలా 2014లో chandrababu naidu గారు కావాలన్నారు కదా, మరలా 2024లో మరలా గెలిపించారు కదా. మరి ఆ విధంగా పదే పదే ప్రజలకే లేని బాధ వీళ్ళకి మాత్రం వచ్చేసింది, వెన్నుపోటు వెన్నుపోటు అంట మొదలు పెడతాం. సో వీళ్ళ బాధ ఏంటి అంటే, అప్పుడు chandrababu naidu గారు కనుక పగ్గాలు తీసుకోకపోతే ఆ తెలుగుదేశం పార్టీ అనేది ఉండేది కాదు, ఇక మనం బ్రహ్మాండంగా మందే రాజ్యంగా వ్యవహరించే వాళ్ళం అనే ఉద్దేశం బహుశా దీని వెనకాల. సో అందు గురించే పదే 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 దాని గురించి ప్రస్తావిస్తూ ఉంది. ఈ chandrababu naidu ఎక్కడ దొరికాడు మాకు, ఏకు మేకై కూర్చున్నాడు. ఎన్టీ రామారావు గారు అంటే ఆయన మించిన వాడు లాగా ఉన్నాడు ఈయన, సో మనకు అడ్డే లేకుండా పోద్ది అనుకుంటే ఆయన పార్టీని బతికిచ్చేశాడు అనే బాధ వీళ్ళకి ఉందేమో బహుశా. సో అయితే ఇక్కడ కమింగ్ బ్యాక్ టు నిన్నటి టాపిక్లో ప్రధానంగా ఏంటి అంటే, ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లలో బ్రహ్మాండంగా చేశారు. ఇంకా ఎంతకాలం మోసం చేస్తారు ఈ మాటలు చెప్పి, నాకు అర్థం కాదు. అసలు ఒక ప్రక్కన ప్రజలు మాకు వద్దు బాబో, మాకు వద్దు ముర్రో అని చెప్పేసి ఎంతో కసిగా ఎండలను సైతం లెక్క చేయకుండా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని జేబులో డబ్బులతో ఎక్కడెక్కడ ఉన్నా సరే వచ్చి బలంగా ఓట్లేసారు వాళ్ళు. కసి తీరా, అంత కసి తీరా ఎందుకు ఓట్లేసారు వాళ్ళు? అది అర్థం చేసుకోరా? లేకపోతే అర్థమైనా కానీ అర్థం కానిట్టు నటిస్తున్నారా? ప్రజలు మాకు వద్దు బాబు అని రెండు చేతులు కాదు రెండు కాళ్ళు కూడా ఎత్తి దండం పెట్టేవాళ్ళు సాధ్యపడితే ఆ రకంగా చేశారు అది. సో అసలు జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా చేశారు, కొత్త కొత్త సంస్కృతి తీసుకొచ్చారు. ఇక్కడ chandrababu naidu గారు విధ్వంసం చేస్తున్నారు అన్నారు. అమ్మో నిజమే, విధ్వంసం గురించి sajjala ramakrishna reddy గారు వైసీపీ పరిపాలన తీరు గురించి చెప్పాలి. ఎందుకంటే విధ్వంసం అనేది ప్రజావేదిక కూల్చివేతతోనే మొదలైంది కదా. ఇక దాని తర్వాత దాడులు దాష్టికాల గురించి అంటారా, చెప్పుకుంటూ పోతే చాలా ఉంటుంది. అయితే ఈయన ఒక మాట చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరు గురించి చెప్పాలంటే చాలా ఉంది అన్నాడు. ఇక్కడ కూడా చాలా ఉంది చెప్పాలంటే, ఎందుకంటే అన్నా క్యాంటీన్లు తీసేసాం మేము, అది చెప్పాము మేనిఫెస్టోలో, మనం చెప్పాం. అసలు 3 రాజధానులు అనేది కొత్తగా తీసుకొచ్చాం, అమరావతి కాదు రాజధాని, అమరావతి ఒక్కటే కాదు రాజధాని అని చెప్పేసి అది తీసుకొచ్చాం. ఇది ఎక్కడైనా ఉందా? లేదు. ఇసుక పాలసీ అన్నాం, ఆ ఇసుక పాలసీలు ఏం చేసామో తెలుసు. సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పేసి అది ఏం చేసామో తెలుసు. అలాగే సిపిఎస్ రద్దని ఏం చేసామో తెలుసు. మెగా డిఎస్సి అని చెప్పేసి ఏం చేసామో తెలుసు. వీటన్నిటిని ప్రక్కన పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా పరిపాలించారని చెప్పేసి అంటే ప్రజలు ఏమైనా పిచ్చోళ్ళ, ప్రజలు ఏమైనా ఎర్రోళ్ళ? ఇది జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా పరిపాలించినా కానీ ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పక్కన పెడతానికి ఇంకా ఎంతకాలం చెబుతారు ఇట్లా? సరే, ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే ఆ బుక్ లాంచింగ్, ఆ లాంచింగ్లో అసలు మామూలు లేరులే. రైట్ సైడ్ ఏమో రజనీ గారు, లెఫ్ట్ సైడ్ ఏమో అంబటి గారు, మాజీ మంత్రులు ఇద్దరు లెఫ్ట్ రైట్ పెట్టుకున్నారు. మరో ప్రక్కనేమో మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు. మల్లాది విష్ణు ఆయన పెద్దగా యాక్టివ్గా ఏం లేరు నాకు తెలిసి, ఎన్నికల్లో మొన్నప్పుడు సీట్ ఇవ్వలేదు ఆ సమయం నుంచి. మరి ఇప్పుడు మళ్ళీ కొంచెం యాక్టివ్ అయ్యారేమో తెలియదు కానీ అప్పుడప్పుడు ఈవెంట్లు కనపడతా ఉన్నారు. సరే, ఎనీహౌ ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే ఏదో ఒకటి చేయాలి కదా, ఏమీ చేయకపోతే ఖచ్చితంగా కూటమి బాగా పరిపాలించిందనే భావనలో ప్రజలు ఉంటారు అనే ఉద్దేశంతో ఫీల్ అయ్యారో ఏమో తెలియదు కానీ మొత్తానికి వీళ్ళందరూ చేరి ఇదిగో ఈ విధంగా ఉంది ఆ విధంగా ఉంది అని చెప్పేసి ఏంటి జగన్ అంటే నమ్మకం, బాబు అంటేనేమో మోసమా? మరి బాబాయిని హత్య చేసిన వాళ్ళ గురించి ఏం చేశారు? మోసం చేశారా? నమ్మకంగా వాళ్ళని పట్టించిచ్చారా? సునీతారెడ్డి గారు ఎందుకు అంత ఇబ్బంది పెట్టారు పాపం. ఆవిడ ఆడపడుచండి, ఇంటి గడప తొక్కి అన్నయ్య నాన్నను చంపిన వాళ్ళు ఎవరో చూడు, వాళ్ళని నిగ్గు తేల్చు అని అంటే కూడా పట్టించుకోకుండా ఎందుకులే అమ్మా అవినాష్ రెడ్డి మీద ఇంకో కేసు పడిద్ది అని చెప్పేసి చెప్పారంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఏదైనా ఉంటుందా? సొంత తల్లి కానీ షర్మిల కానీ ఆస్తి వివాదాల కారణంగా రోడ్లకి ఎక్కిన రచ్చ ఎక్కడైనా ఉన్నదా? ఇక్కడే కదా ఉంది. చాలామంది విమర్శలు చేస్తూ ఉంటారు, ఏంది ఇంట్లో చెల్లెల్ని చక్కబెట్టలేనివాడు, లేకపోతే వాళ్ళకే న్యాయం చేయలేని వాడు బయట వాళ్ళకి ఏం చేస్తాడు? సరే, ఎనీహౌ ఎవరి అభిమానం వాళ్ళది, ఎవరి విమర్శలు వాళ్ళకు ఉంటాయి. కానీ ఇక్కడ ప్రజా జీవితంలో ఏంటి అంటే పరిపాలన, ప్రజలు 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 ఏమనుకుంటున్నారు అనేది మాత్రం ఖచ్చితంగా ఆ నాయకులు తెలుసుకోవాలి. ఏదో మనం ఇక మొక్కుబడిగా చేస్తున్నామా లేకపోతే కావాలని విమర్శిస్తున్నామా ఏంటి అని అనుకుంటే ఇక అదంతే. పైగా sajjala ramakrishna reddy గారే చెబుతున్నారు, ఇక్కడ మీరు కనుక గమనించినట్లయితే ఇట్లా బయటకు వచ్చి ఇలా మాట్లాడుతూ ఉండాలి sajjala ramakrishna reddy. అందుగురించే ఇలా మాట్లాడుతూ ఉంటేనే అది కూటమికి చాలా ప్లస్ అవుద్ది అని చెప్పేసి కొంతమంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఏదైతే ఇప్పుడు ఆయన మాట్లాడుతూ ఉన్నాడో, ఆయన మాట్లాడుతుంటేనే వైసీపీ డ్యామేజ్ అవుతుంది అని చెప్పేసి వైసీపీలోనే చాలామంది ఫీల్ అవుతున్నారట. ఈయన లోపలెత్తే బాగుండు, లోపలెత్తే బాగుండు, శుభ్రంగా మన పార్టీ కొంచెం మైలేజ్ పెరుగుద్ది అని చెప్పేసి. కానీ కూటమి వాళ్ళు కూడా తెలివిగా ఆయన అరెస్ట్ చేయకుండా ఇలాగే బయట ఉంచారనుకోండి, అప్పుడు బ్రహ్మాండంగా ఏమవుతుందంటే మాట్లాడినివ్వండి, మాట్లాడితే నష్టం ఏముంది? నష్టం కాదు, లాభం ఇంకా కూటమి వాళ్ళకైతే. ఆయన అట్లా మాట్లాడుతూ ఉంటే అసలు వాస్తవం ఏది, వాస్తవానికి దగ్గరగా ఉన్నాయా, ఏ రకంగా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి ప్రజలు కూడా నవ్వుకుంటూ ఉండారు కదా. ఎందుకంటే ఆయన ఫస్ట్ నుంచి సజ్జల మాటలకి అర్థాలే వేరులే అన్న తరహాలో ఉంటాయి ఆయన వ్యాఖ్యలు. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈయన మాట్లాడుతూ ఉన్నారనుకోండి బయట, కూటమి ప్రభుత్వానికి మంచి బెనిఫిట్ ఉంటుంది. వైసీపీ వాళ్ళే తలలు పట్టుకుంటారు, చెప్పలేరు, ఏమంటే మీరు ఇలా మాట్లాడకూడదండి, లేకపోతే ఇలా మాట్లాడండి అని ఎవరు చెప్పలేరు, అంత ధైర్యం చేయలేరు. అలాగని మెదలకుండా ఉంటేనే పార్టీకి డ్యామేజ్ అవుతుంది. సో ఇలా కంటిన్యూ అవుతూ ఉంటే అది కూటమికి అడ్వాంటేజ్గా మారుతూ ఉంటుందిగా. సో ఇప్పుడు ఖచ్చితంగా ఆయన లైమ్ లైట్ ఉండటం కోసం, లేకపోతే పార్టీని సర్వైవల్ కోసం 2 రోజులకు ఒకసారో లేకపోతే 3 రోజులకు ఒకసారో వారానికి 2-3 సార్లు ప్రెస్ మీట్లు పెడతా ఉంటాడు, ఇలా మాట్లాడుతూ ఉంటారు. తప్పక కొంతమంది వస్తూ ఉంటారు, ఆయన చుట్టూ ఉండాల్సిందే. ఓ 10 మంది అన్నా పెట్టుకొని మాట్లాడకపోతే మరి ఒక్కడే మాట్లాడితే బాగోదు కదా. సో ఆ రకంగా మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడినప్పుడల్లా అది సహేతుకమైనవా లేదు కావాలని విమర్శిస్తున్నవా అనేది ప్రజలు అర్థం చేసుకోకుండా ఉంటారా? సో చక్కగా అలా మాట్లాడినేస్తూ ఉండండి, ఇబ్బంది ఏం లేదు. ఆయన ఎన్నిసార్లు ప్రెస్ మీట్లు పెట్టి ఎన్నిసార్లు విమర్శలు చేయడానికి ప్రయత్నిస్తే అది కూటమికి అంత బెనిఫిట్గా ఉంటుంది అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులే మాట్లాడుతూ ఉన్నారు. నిన్న బుక్ ఓపెనింగ్ అప్పుడు కూడా చూస్తుంటే చాలామంది నవ్వుకుంటూ ఉన్నారు. సో ఆ బుక్ లాంచింగ్లో ఇలా జరిగింది అలా జరిగింది అని చెప్పేసి ఇప్పుడు వీళ్ళు చెబుతూ ఉంటారు. మీరు గమనించండి, చెబుతున్నారు sajjala ramakrishna reddy ఈ బుక్ని అందరికీ పంపించండి, జనాలకి రీచ్ అవ్వాలి, అందరూ చదువుకుంటారు అంటున్నాడు. చదివే రోజులు ఎప్పుడో పోయినాయి. అంతా రెడీమేడ్గా వీడియోలో చేసి వినిపిస్తే ఆ 10 నిమిషాలు వింటారు. ఆ 10 నిమిషాలు కూడా వినటం చాలా కష్టమే. సో ఇప్పుడు చదివేంత తీరిక ఎవరికి లేదు, అంత ఓపిక లేదు. రెండు, అసలు ప్రజలకి వాళ్ళంతా స్మార్ట్ ఫోన్ చేతిలో ఉండి ఎప్పటికప్పుడు ఏం జరుగుతుందో చేతిలో ఉన్నప్పుడు యాక్టివ్గా సోషల్ మీడియా ఉన్న సమయంలో బుక్కులు లాంచ్ చేయడం ఏంటో ఆశ్చర్యకరంగా. సరే కావాలని చేసుకున్నారు, అది వేరే విషయం. ఇవేమీ లేకుండానే సోషల్ మీడియాలో ఇనిషియేటివ్ తీసుకుని చాలామంది రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది, రాష్ట్రం అభివృద్ధి కుంటిపడుతుంది అని చెప్పేసి గంప గుర్తుగా జగన్మోహన్ రెడ్డి గారిని వద్దా అన్నారంటే ఏ బుక్కులు ప్రచురిస్తే అవుతుంది? ఏ బుక్కులు ప్రచురించకుండానే ప్రజలంతటికి ప్రజలే ఇదిగో మాకు జగన్మోహన్ రెడ్డి గారు వద్దు అన్నారు, అది గుర్తు చేసుకోండి. మీరు వాళ్ళు ఎన్ని బుక్కులు లాంచ్ చేసినా ఎన్ని బుక్కులు పంచినా ప్రజలకి ఒక నిర్దిష్టమైన ఆలోచన ఉంటుంది. వాళ్ళు ప్రతి ఒక్క అంశాన్ని కూడా సూక్ష్మంగా గమనిస్తూ ఉండారు. అంతేగాని ప్రజలు ఏదో పిచ్చోళ్ళు అనుకొని మన ఇష్టారీతిగా మాట్లాడేసి ప్రచురించేసేసి జనాలకు పనిచేస్తే అంత మాత్రం నడుస్తుందా? అరే ఒక చిన్న యాడ్ కోర్సుకు సంబంధించింది పాంప్లెట్ ఇస్తేనే చూసేంత టైం కూడా లేదు, తీసుకొని ఇసురు పక్కన పడేస్తారు. అలాంటిది ఈ బుక్కులు తీసుకొని లేకపోతే మీరు చెప్పిన సైటుల్లోకి వెళ్ళి అదంతా చదివి అర్థం చేసుకొని చేస్తారా? సరే, ఎవరి ప్రయత్నాలు వాళ్ళే చేసుకోండి. సో మరి ఏ బుక్కులు ప్రచురించకుండానే ఏమీ ఇచ్చేయకుండానే వీళ్ళు జరిగిన పరిపాలనా తీరు, వీళ్ళు వ్యవహరించిన శైలి ప్రజల దృష్టిలో పెట్టుకొనే మొన్న ఫలితాలు ఇచ్చారు. కాబట్టి దాన్ని చూసైనా కొంచెం నేర్చుకోండి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇందుకే సజ్జలని అరెస్ట్ చేయొద్దంది చూసారా, ఆయన బయట ఉండి మాట్లాడితే కూటమికి ఎంత మైలేజ్ వచ్చిందని మనం ఏదైతే విశ్లేషించుకున్నామో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.